ఈరోజు ఆదోని మున్సిపాలిటీ పరిధిలోని పర్వతాపురం గ్రామాన్ని సందర్శించడం జరిగింది. సుమారు 2-2.5 గంటల పాటు ఇక్కడ ప్రతి ఒక్క వీధిలో తిరిగి ఇక్కడున్న సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాగానే మాకు చాలా సమస్యలు కనిపించినాయి గ్రామంలో. సాధారణంగా గ్రామాల్లో అసంఖ్యాకమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఏది ప్రయారిటీ బేసిస్ కింద చేయాలా అనేది కూడా ముఖ్యమైనది. ఈరోజు రాగానే ఇక్కడ టాయిలెట్స్ ఇంతకుముందు కట్టి ఉన్నారు, దాన్ని కంప్లీట్ చేసి ఈరోజే ఇనాగ్రేట్ చేశాం. మహిళలు ఏవైతే టాయిలెట్స్ లేవని ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళకు టాయిలెట్స్ ఓపెన్ చేయడం జరిగింది. కాకపోతే దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి, లేకపోతే పాడైపోతే మళ్ళీ దాన్ని కట్టడం సాధ్యం కాదు. గ్రామస్తులు కూడా కొంచెం బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం టాయిలెట్స్ కల్పిస్తుంది, ప్రభుత్వం స్కూల్ కట్టిస్తుంది, ప్రభుత్వం ఇంకోటి ఇంకోటి కట్టిస్తుంది. వాటిని బాధ్యతగా చూసుకుంటేనే అది ఉపయోగకరంగా ఉంటాయి, లేకపోతే ఉపయోగం లేకుండా పోద్ది. అలాగే నేను రాగానే ఇక్కడ ఒక దేవుడి ఒక బావి ఉంది. ఆ బావి అంతా కూడా పూడిపోయింది, చెత్త చెదారం అంతా దాన్ని వేశారు. దాన్ని క్లీన్ చేద్దామని అనుకుంటా ఉన్నాం. క్లీన్ చేసి దాన్ని ఫెన్సింగ్ వేసే ప్రతిపాదనల గురించి ఆలోచన చేయమని చెప్పాను. అలాగే అక్కడక్కడ రోడ్లకు సంబంధించిన సమస్య ఉందన్నారు, గ్రామ కంఠానికి సంబంధించిన సమస్య ఉందంటున్నారు. అన్నింటికంటే ముఖ్యంగా ఇండ్ల నుంచి వచ్చేటువంటి డ్రైన్లు, మురికి నీటి కాలువలు ప్రతి ఇంటి దగ్గర కూడా సమస్య కనబడతా ఉంది. దాన్ని మిషన్ తీసుకొని వచ్చి క్లీన్ చేయాలనుకున్నాం. ప్రతి పోలుకు కూడా, ప్రతి లైట్ పోలుకు కూడా తప్పనిసరిగా లైట్ ఉండాలా అనే నిర్ణయానికి చెప్పాం. వెంటనే వేయిస్తారు అది కూడా. అలాగే మిగతా పనులు ఏవైతే గ్రామంలో ఇప్పుడైతే అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ శ్మశానానికి సంబంధించిన దారి ఉంది అంటున్నాడు. శ్మశానానికి సంబంధించిన దారిని పక్కన చూస్తే ఒక పెద్ద మనిషి, ఈ ఊర్లో పెద్ద మనిషి అంట ఆయన ఇంత ఇంతెత్తు మట్టేసుకో ఉన్నాడు, కింద నీళ్లు గుంతలు గుంతలుగా ఉంది. దానైనా సరి చేయాలి. ఊర్లో పెద్ద మనుషులని ఊరికి అధికారం చెలాయిస్తే సరిపోతుందా? ఊర్లో మంచి పనులు కూడా చేయాలి కదా. కాబట్టి ఇవన్నీ కూడా మనం సరి చేసుకోవాలి. వెంటనే పనులు మొదలు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఏ గ్రామానికైనా సరే ఆదోని మండలంలో ఉన్నటువంటి 42 గ్రామాలకు, 43 గ్రామాలకు కూడా తప్పనిసరిగా 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో తప్పనిసరిగా నేను విజిట్ చేస్తాను. విజిట్ చేసి ఎప్పటికప్పుడు ఆ సమస్యలను తీర్చే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. ఇక్కడ పని మొదలైంది, మార్పు కూడా వస్తుంది.